ఇది బాపట్ల వంకాయ.
ఏమేమి బాపట్ల వంకాయ? 5 రూపాయలు అట్టు. చట్నీ అయితే అదిరిపోతుంది మరి, మామూలుగా ఉండదు అసలు. ఈ అల్లం చట్నీ అయితే నెక్స్ట్ లెవెలే. సూపర్ సూపర్, భలే చేసావు నాన్నమ్మ కూర అయితే ఇవాళ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నిన్న వీడియో ఎవరన్నా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ములక్కాయ నిలవ పచ్చడి అయితే పెట్టాము. నిజంగా సూపర్ అంటే సూపర్ వచ్చిందండి, మామూలుగా లేదు. ఆ వీడియో ఎవరన్నా చూసుంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఆ వీడియో చూసామని చెప్పి, ఓకేనా? అలాగే ఈ రోజు మన వీడియో ఏంటంటే ఇంకా నాకు కూడా తెలియదండి. ప్రస్తుతం అయితే పావని టిఫిన్ తెప్పిస్తుంది. ఇంకా టిఫిన్ చేసేసి బయట వంటకైతే సెటప్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అనేది నాకైతే తెలీదు. టిఫిన్ చేసేసి అయితే చూద్దాం, ఓకేనా? వెళ్దాం పదండి. ప్లేటు ఇదిగోండి, 2 అట్లు ప్యాకెట్ ఇది, 5 రూపాయల అట్లు. చూపిస్తా చూడండి ఎలా ఉంటాయి ఏంటనేది. ఓపెన్ చేయరా. అబ్బబ్బబ్బబ్బా, చూసారా? 5 రూపాయల అట్టు. చట్నీ అయితే అదిరిపోతుంది మరి, మామూలుగా ఉండదు. చట్నీ ఓపెన్ చేయమ్మ ఒకసారి. అబ్బబ్బబ్బబ్బా, అసలు ఈ అల్లం చట్నీ అయితే నెక్స్ట్ లెవెలే. 2 అట్లు, 3 తెచ్చేసాడు రా. అబ్బా సరేలే, 15 రూపాయలు అయితే. అట్టు సైజు కూడా చూడండి బాగుంటుంది, సైజు కూడా 5 రూపాయలకి వర్త్. ఒకప్పుడైతే అంటే నాకు తెలిసి నేను పావని వాళ్ళ ఇంటికి వచ్చిన కొత్తలో నుంచి 5 రూపాయలే. అంతకుముందు అయితే రూపాయి 2 రూపాయలు ఉండేదంట, 2 రూపాయలు ఉండేదంట. ప్రశాంతంగా టిఫిన్ చేసేసి నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి ఏ వంట చేస్తుందో అడిగి తెలుసుకుందాం, ఓకే? 5 రూపాయల టిఫిన్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఎంత కాలమైందో తిని. దగ్గర దగ్గరగా లాస్ట్ టైం ఎప్పుడు ఇక్కడికి వచ్చాము, 4-5 నెలలు అయిపోతున్నట్టుంది. అప్పుడు తిన్నాము, మళ్ళీ ఇన్నాళ్ళకి సూపర్ ఉంది. ఇంకైతే నాన్నమ్మ దగ్గరికి వచ్చేసా, ఏం చేస్తుందో చూపిస్తా ఆగండి. నానమ్మ హాయ్.
హాయ్.
ఏంటి సంగతిలో ఏం కూర ఇయ్యాలా?
ఇయ్యాలయ్యా మేము ఆ రోజుల్లో వంకాయ, ఈ కోడిగుడ్లు, టమాటా అన్నీ వేసి నేను పులుసు పెట్టేదాన్ని ఆ రోజుల్లో.
అబ్బా
ఎంత బాగుంటుందో. మీరందరూ కూడా ఆ కూర చేసుకొని తిని నాకు చెప్పండి.
అలాగే. ఇప్పుడైతే వంకాయ కోడిగుడ్డు పులుసు చేస్తున్నావా?
చేస్తున్నానయ్యా.
అదండి సంగతి. అయితే చేసేద్దాం మరి.
చేద్దాం.
ఏంటి గుడ్లు కూడా పెట్టేసినట్టున్నావు?
ఉడికిందయ్యా.
ఉడికిపోయిందా? ఏది తీయ ఒకసారి. ఇదిగోండి గుడ్లు కూడా ఉడకబెట్టేసింది నానమ్మ ఆల్రెడీ. అది ఇంకైతే వీటి పెంకు తీసేసుకొని ఒలిచేసుకుందామా?
ఒలిచేసుకొని నూనెలో వేయించి గుడ్లు చేద్దాం.
చేసేద్దాం అయితే. ఇదిగోండి ఇక్కడైతే నానమ్మ కోడిగుడ్లు కూడా ఒలిచేస్తుంది. మొత్తం పెంకులు తీసేసి నీట్గా శుభ్రం చేసేస్తున్నారు. అలాగే ఇక్కడ పావని ఏమో హెల్పింగ్ స్టార్ట్ చేసేసింది. టమాటాలు కొయ్యడం, ఇవేంటిది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ రెడీ చేసేస్తుంది. ఇంకా వంకాయలు కొయ్యాలండి. ఈ వంకాయలు సైజ్ చూసారు ఎంత ఉన్నాయో, కేజీ 50 రూపాయలంట.
చాలా పెద్ద వంకాయలు ఉన్నాయి. ఇలాంటివేనా నాన్నమ్మ గారు అడిగారు మీరు?
అదే.
ఇవే కదా వంకాయలు?
అదే వంకాయలు.
ఇదే వంకాయలు అంటండి. మీకు కావాలనుకుంటే తెల్ల వంకాయలు కూడా యూజ్ చేసుకోవచ్చు అంట. నేను అడిగా నాన్నమ్మని ఆల్రెడీ. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దామండి. పెట్టేసాను నాన్నమ్మ దాకా. అది నూనె ఎక్కువే పడద్దా?
పడి కోడిగుడ్లు వేయించటానికి అయ్యా.
కోడిగుడ్లు వేయించడానికా? సరే, గుడ్లు అయితే వేయించేసుకుందామండి ముందు. నూనె అయితే నీట్గా కాగిపోయింది. అది జాగ్రత్త జాగ్రత్త. కోడిగుడ్లు అయితే ఏగుతున్నాయి. అలాగే ఈ పక్కన పావని వంకాయలు కూడా కోసేసిందండి. ఈ సైజు ముక్కలు కోసేసుకోండి, వంకాయలు కానీ టమాటాలు కానీ, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా. నాన్నమ్మ గారు మసాలా ఏమన్నా వేస్తారా కూరలో?
మసాలా వేయరు కానీ అల్లం చిన్నుల్లిపాయలు వేస్తారు.
ఇంకంతేనా?
ఇంకా అంతే, ఇంకేం అవసరంలే, మసాలా వద్దు.
ఇంకేం అవసరంలా మసాలాలు? అప్పట్లో ఇలాగే చేసుకునేవాళ్ళ?
అంతకుముందు అప్పుడు ఇట్లాగే చేసుకునేవాళ్ళమే. అప్పుడు మసాలా అంటే తెలీదు. ఈ చిన్నుల్లిపాయలు, ఈ పెద్ద ఉల్లిపాయలు ఇవే వాడుకునేవాళ్ళమే. అంతకుముందు టీవీలు, ఫోన్లు ఏది తెలీదయ్యా మాకు. ఈ చెప్పుకోవటమే, మాటలు చెప్పుకోవటమే. ఇటు వండుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందోనయ్యా.
మరి అలాగే చేసి పెడతావు ఈరోజు?
అలాగే చేసి పెడతానయ్యా. వంకాయ, ఇది టమోటా,
<laughs> కోడిగుడ్డు.
కోడిగుడ్లు అవన్నీ కలిపి చేసి నీకు పెడతాను.
ఓకే.
నువ్వు రుచి చూసి నాకు చెప్పయ్యా.
అలాగే. ఇవ్వండి గుడ్లు కూడా ఏగిపోతున్నాయి ఇక్కడ. పగిలినట్టుంది ఒకటి, పర్లేదు బాగానే ఉంటుంది.
పై
కొంచెం పసుపు కారం అంటే వేద్దామంటండి, బాగుంటుందంట.
వేద్దాం అయ్యా.
లైట్గా కారం ఇప్పుడు వేపితే ఇంకా టేస్ట్గా వస్తుందంట. గుడ్డు మాత్రం ఎర్రగా వేపుకోండి చక్కగా, మీకు ఎలా కావాలితే అలాగా. ఇలా సరిపోతాయి ఏంటండి, మీకు కావాలనుకుంటే ఇంకా ఎర్రగా వేపుకోండి. నానమ్మ స్టైల్ అయితే ఇదనమాట. అది ఒక సన బయటకు వచ్చేసింది అంతే. ఇప్పుడు ఇదే దాకలో ఇదే నూనెలో కూర అయితే చేసేస్తాం అంతే కదా.
అంతేనయ్యా.
దీంట్లోనే చేసేద్దామండి, బాగుంటుంది టేస్ట్. ఇదిగమ్మా ఉల్లిపాయలు, ఏమంటే పచ్చిమిరకాయలు, కరివేపాకు కదా. ఓకే వేసే, జాగ్రత్త జాగ్రత్త.
బాగా వేపేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా మగ్గనిచ్చేసి అప్పుడు టమాటాల తర్వాత.
టమాటాలు.
ఓకే.
టమాటాలు, కొత్తిమీర అవన్నీ. ఉల్లిపాయలు వేగిందయ్యా, ఇదిగో టమాటాలు వేస్తున్నా.
ఓకే, వేసేయండి. లైట్గా ఎండ తగులుతుంది, మీకు కనబడుతుందో లేదో కానీ కరెక్ట్గా దాక్కకి మిడిల్లో పడుతుంది ఎండ, పైనుంచి ఆ పక్కింటి అలాగా అక్కడి నుంచి. టమాటాలు కూడా బాగా మగ్గిచ్చేసుకుందామండి.
చిన్నుల్లిపాయలు అలా.
ఇదిగోండి, వెంటనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసిందండి. వెంటనే టమాటాలు వేసి ఒకసారి కలిపి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసింది. ఇది కూడా కొంచెం బాగా వేపేసుకుందామండి. టమాటాలతో పాటు బాగా ఏగిపోయి మగ్గిపోవాలన్నమాట. అంతేనా?
అంతేనయ్యా.
ఓకే. ఇప్పుడంటే కొద్ది గొప్ప అంటే ఇలా నీడ ఉంది కానండి, అసలు మేము స్టార్ట్ చేసినప్పుడైతే పైన చెట్లు గిట్లు ఏమీ లేవు, కొత్తగా వేసారన్నమాట. ఈ చెట్టు ఇంత పెద్దదయ్యి ఇప్పుడు మనకైతే నీడనిస్తుంది. అందుకేనేమో చెట్లు పెంచుకోమని చెప్తూ ఉంటారు. అది ఈలోపు టమాటాలు కూడా మగ్గిపోయినట్టున్నాయి, చూద్దాం సరేనా? మగ్గిపోయినాయా టమాటాలు?
మగ్గిపోయినాయి అయ్యా.
ఇప్పుడు ఏంటమ్మా నెక్స్ట్?
ఇప్పుడు వంకాయలు ముక్కలు వేస్తా.
వంకాయలు బాగున్నాయా?
బాగుందయ్యా.
బా కానీ
వంకాయ పులుసుకి ఇట్టాగే ఉండాలయ్యా, బాగుంటుంది.
అదేలే.
ఇది బాపట్ల వంకాయ.
ఏమి బాపట్ల వంకాయ? అందుకేనా అంత లావు ఉంది? కాదు, బాపట్ల అక్కడే పండిస్తారంట కదా.
అక్కడే పండిస్తారు, బాగుంటుంది.
బాగుంటుందా? బాపట్ల వంకాయలు అంటండి ఇవి. చూడండి మరి.
చెంచా పసుపు,
చెంచా పసుపు అంటండి. కారం ఎంత?
కారం చెంచా.
కారం చెంచా చాలా, కావాలితే మళ్ళీ వేసుకోవచ్చు.
చాలు వేసుకోవచ్చు.
నానమ్మ చూడండి కామెడీ, చెంచా అని చెంచా అన్నారు వేసింది. ఇంకా ఉప్పు కూడా వేసేద్దామా?
ఉప్పు వేసేస్తాం.
ఉప్పు వేసేద్దామా? ఓకే.
ఉప్పు వేయకపోతే కండ్రెక్కిద్ది.
ఉప్పు వేయకపోతే కండ్రెక్కుద్దా? అది కళ్ళుప్పేనండి మనం వాడేది.
కల్లు ఉప్పే బాగుంటుంది.
కళ్ళుప్పే బాగుంటుంది. ఇంకైతే బాగా కలిపేద్దామండి ఒకసారి, బాగా మగ్గిపోవాలన్నమాట.
వంకాయలు మగ్గేలోపు ఈలోపు
చింతపండు పిసుకుతున్నానయ్యా.
చింతపండు పిసికేస్తుందండి. పులుసు తీసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనకి వంకాయలు కూడా నీట్గా మగ్గిపోతాయి.
అవునండి.
అది అది టమాటాలు మగ్గిపోయి ఎప్పుడే వాసన కూడా వచ్చేస్తుంది, ఇరగ తీసేస్తుందండి. ఆహా, టమాటాలు వంకాయలు అసలు ఈ కాంబినేషనే వేరు. అయిపోయిందా టమాటా?
మగ్గిపోయింది. వంకాయలు కూడా మగ్గిపోయింది. చింతపండు పులుసు పోతున్నానయ్యా.
ఓకే, చింతపండు పిసికాం కదండి, పులుసు అయితే వేసేస్తున్నారు. అది చింతపండు పులుసు వేసి కలిపిన తర్వాత ఇదిగోండి మన కోడిగుడ్లు కూడా వేసేయాలంట. వేసేయండి అమ్మా, వేసి ఒకేసారి తిరిగేసేయండి, లేకపోతే అంతే. గుడ్లు కూడా దాకలోకి దూరేసినాయి.
అది కూడా ఉడకాలిగా.
ఏది గుడ్డా?
గుడ్లు, వంకాయ అన్నీ ఉడకాల. ఉడికితే బాగా రుచిగా ఉంటుంది.
అలాగే నాన్నమ్మ గారు, మూత పెట్టేద్దాం అయితే.
మూత పెట్టారు.
సరిపోయిందా ఉప్పు?
ఉప్పు కొంచెం పడుతుంది.
కొంచెం పడుతుందా? ఉప్పు కొంచెం పడుతుంది అంటండి నానమ్మ, ఉప్పు అడ్జస్ట్ చేసేస్తుంది. మీరు కూడా కావాలితే చేసేసుకోండి. చేపలా ఉంది చూడండి ఆ గుడ్డు. అది ఇంకా మూతెట్టి ఉడికిచ్చేస్తే అయిపోయినట్టేనా మన వంకాయ కోడిగుడ్లు పులుసు.
అయిపోయింది.
ఇంకా ఉడికితే సరిపోద్దా నానమ్మ గారు?
సరిపోద్దండి.
సరిపోద్దా? ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే సరిపోద్ది అంతే కదా. ఇంకైతే మొత్తం ఆల్మోస్ట్ ప్రాసెస్ అంతా అయిపోయిందండి. బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దించేసి కుమ్మేద్దాం. అయిపోయిందా నానమ్మ?
అయిపోయిందయ్యా. కొత్తిమీర వేస్తున్నాను.
అబ్బబ్బబ్బబ్బబ్బా, వాసన అయితే చాలా బాగా వస్తుంది. చూడండి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసింది. ఇంక అయిపోయిందండి కూర. అన్నం కూడా అయిపోయినట్టుంది లోపల.
అయిపోయింది.
ఇంకైతే భోజనం ఎరగదీసేద్దాం. ఆహా, ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలండి, ప్రతిరోజు ఎరగదీసేయచ్చు. నానమ్మ భోజనం చేసేద్దామా? చాలాసేపు అవుతుంది వండుకొని.
చేద్దాం అయ్యా. చేద్దాం.
చేసేద్దామా? ఓకే. పావని తల్లి పెట్టేసానన్న ఒకసారి గుడ్లు ఓపెన్ చేయి. చాలాసేపు గంట పైన అయిపోతుంది వంటండి. అబ్బబ్బబ్బబ్బా, ఎయ్ వంకాయ కోడిగుడ్డు, మంచి వంకాయ ముక్కలు కట్టాయి, మంచి టెంప్టింగ్గా ఉంది. నా గ్రేవీ సరిపోద్ది.
వంకాయ వద్దా? చాలా.
చాలు చాలు. అది చాలన్న.
సూపర్ సూపర్, భలే చేసావు నాన్నమ్మ కూర అయితే ఇవాళ. Thanks.
తినయ్యా.
తింటా, thanks.
చాలు చాలు.
ఏయ్ ఏయ్ బా, వాసన అయితే గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది. వంకాయ ముక్క.
తిను, బాగుంది.
సూపర్ ఉంది వంకాయ. అదిరింది.
బాగుంది.
సూపర్. బ్రహ్మాండంగా ఉందండి గుడ్డు. గుడ్డు కూడా అదిరిపోయింది. ఆ గుడ్డు ఎలా ఇష్టం తెలుసా పావని? మన వాళ్ళకి చాలామంది తెలుసు, నీకు కూడా తెలుసుగా. సోనాలా కొద్దిగా పులుసులో కలుపుకొని బాగా బాగుంటుంది. అంటే చాలామంది చీ అంటారు కానీ ఇది వేరే రకం టేస్ట్. పులుసులో కలుపుకొని అబ్బా హాయిగా ఉంటుంది రా బాబు. అన్నమ్మ, వంట అయితే ఎరగదీసేసావు.
బాగుంది.
మళ్ళీ రేపొద్దున ఇంకో మంచి వంట చేసుకుందాం, సరేనా? మరి వాళ్ళకి బాయ్ చెప్పేస్తున్నా.
చేసుకుందాం అయ్యా.
బాయ్.
బాయ్.